ಬ್ರಹ್ಮ ಇಲ್ಲೇ ಇರ್ತೀಯಲ್ಲ ಲಾಸ್ಟ್ವರೆಗೂ?
ಓ, ನೋಡೋಣ ನೋಡಿ.
ಎಷ್ಟು ದೂರವಿದ್ರೆ ಅಷ್ಟು ಮತ್ತೆ
ఏమ్రా గందోడి మూలుగుతా ఉండవు?
ఏమిటప్పా అది మూలుగుతా ఉండావు?
జ్వరం రా.
మ్యూజిక్ మ్యూజిక్
ఓ ఏం
ఏమిటి ఆ మ్యూజిక్?
ಏನ್ರ ಎಡಿಟ್ ಮಾಡೋದು?
మూజికప్పా అది?
క్లాసిక్ మ్యూజిక్ ఎంతమ్మా
ನಾನು ವಿ ಎನ್ ಎಲ್ ಮಾಡ್ತೀನಿ, ವಿ ಟೆನಲ್ಲಿ ಮಾಡ್ತೀನಿ.
ఏం పాటలు పాడతావప్పా నువ్వు? సంగీతము గాయకుడునా?
ಈಸಿ ಆಗೈತಾ?
ಮಾಡ್ಬೋದು. ಮೊದಲು ಕೇನ್ ಮಾ ಕೇನ್ ಮಾಸ್ಟರ್ ಮಾಡ್ತಾ ಇದ್ನ,
సన్నగా బాగా నా కొడుకు కాదు. నేను
ಹಾಂ.
ಈ ವಿ ಎನ್ ಎ ಚೆನ್ನಾಗೈತೆ.
నేను గుంటశాల బాలసుబ్రహ్మణ్యము జిక్కి
ಇದಕ್ಕೂ ಎತ್ತಕೋಬೇಕಾ ವಿಡಿಯೋ?
ಹಾಂ.
జీనబా మేమంతా కాదన బాధలు పోయింటిమి.
రే హైదరాబాద్ కప్ప.
హైదరాబాద్ రా స్వామి.
వాళ్ళంతా లోపలికి వెళ్ళిపోయి
ಸಾಂಗ್ ಎಲ್ಲ ಆ್ಯಡ್ ಮಾಡಿ ಆ್ಯಡ್ ಮಾಡ್ಬೋದಾ?
నువ్వా?
ಎಲ್ಲ ಮಾಡ್ಬೋದು, text, song, background, speed, volume
నేను దూరాలని చెప్పి దూరితే
ఆ.
నడుముల వరకు పట్టి మళ్ళా పట్ల, అందుకని చెప్పి ఎన్నికొచ్చేది.
ಏನು ಬೇಕೋ ಎಲ್ಲ ಮಾಡ್ಬೋದು.
థు, తప్పుడు ముండా కొడక, ఇక్కడ ఇక్కడేం చేస్తా ఉండావు?
ఏంటమ్మా
వా
ಇದ್ರಲ್ಲಿ ಜೂಮ್ ಬೇಕು, ಜೂಮ್ ಇನ್ ಮಾಡ್ಬೋದು.
ఏంది పాప దావలో ఇంతలా ఇంత పొడుగు ఉంది? లాల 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 లాల, ఎంత లావు ఎంత పొడుగు ఉందిరో స్వామి.
ಮಾಡೋದು ಗೊತ್ತಾಗಲ್ಲ.
ఏ పా, ఆమె బ్రహ్మరాక్షసి.
ఓరి నీ యొక్క గుమ్మడా చేసుకు నా పుట్టుకోసే అమ్మా.
ఆమె ఎలిగి తిరిగిందనుకో గసగస గస నమిలి గుడుక్కున మృంగి నాలుగు చెంబులు నీళ్లు తాగేస్తుంది.
ఎంగటమ్మా కాళ్ళ చూడబ్బా దీనికి కాళ్ళ కమ్మాల చేసి పెట్టాయి ఇట్లా పాప ఇవే.
వా రే ఆడి మనిషి రా అమ్మ, ఆడి మనిషే.
ఒరే రాక్షసులు అట్టేరా ఉండేది వాళ్ళు.
అమ్మా దీనికి పిల్ల చూడబ్బా గుమ్మిడికాయలు అలారు కట్టినట్లుండాయి స్వామి.
ఏ ఏం పాయమ్మతో అంత పరిహాసము?
ఎంగటమ్మా దీనికి కాని పూస వేసుకొని మేపుకుంటే పాలు పిండుతుంది వాడిని అక్క లంగి ముండ.
వా ఆ.
పొలాన్ని నల్లి చెప్పినట్లే సొర్రం దుంకుతాయి ఈమె దగ్గర పాలు.
ಇವಾಗ ಒಂದು ಒಂಚೂರು ಡಿಲೀಟ್ ಮಾಡ್ಬಿಡ್ಬೇಕು ಅಣ್ಣ, ಸೆಲೆಕ್ಟ್ ಮಾಡ್ಕೊಂಡು ಡಿಲೀಟ್ ಮಾಡೋದು.
థు, తప్పుడు ముండా కొడక. లే ఆయమ్మ కానీ వెనక్కి మన్ను
ಹಾಂ, ಫಸ್ಟ್
ఒక ఆమె నలుపుతో
బంగంటే నీకు పనులు తినిపించేస్తుంది.
ಇದನ್ನು ಸೆಲೆಕ್ಟ್ ಮಾಡ್ಕೋಬೇಕು.
మాట్లాడుతుంది రాత్రి.
ಹಾಂ
ಸೆಲೆಕ್ಟ್ ಮಾಡ್ಕೊಂಡು ಕತ್ತರಿ ಇರುತ್ತೆ ನೋಡು,
అమ్మా దీనికి
ಹಾಂ ಹಾಂ ಹಾಂ
ಗೊತ್ತಾಯ್ತಾ?
తలకాయలు చూడరా స్వామి ఎంత
ಅದನ್ನ ಕ್ಲಿಕ್ ಮಾಡಬೇಕು.
ಹಾಂ
పండు ముందే లంగి ముండకు.
ಕ್ಲಿಕ್ ಮಾಡಿಕೊಂಡು ಈ ಕಡೆ ಬೇಕಾದರೆ ಇಲ್ಲಿ ಇದು,
ఏ జుట్టు జుట్టు
ಹಾಂ
ಈ ಕಡೆ ಬೇಕಾದರೆ ಈ ಕಡೆ
పాప
ಹಾಂ
ತಗೋಬೇಕು.
ఎంగటమ్మా
ఉందప్ప,
ಹೌದಾ?
ತಗೊಂಡು ಡಿಲೀಟ್ ಮಾಡಿದ್ರೆ ಡಿಲೀಟ್ ಆಗ್ತದೆ.
ఆయమ్మ బ్రహ్మరాక్షసి, రాక్షసులు అట్లే ఉండేదిరా.
అమ్మ దీని తలకాయ కానీ అగ్గి పెడితే పాతుకోటానికి అగ్గి పెట్టినట్లుంటుంది కదా.
ಇದು ಅಷ್ಟೇ, ಎಲ್ಲಿಗೆ ಬೇಕೋ ಅಲ್ಲಿಗೆ ತೊಗೊಂಡು ಮಾಡ್ಬೋದು. ಸ್ಪೀಡ್ ಅದು ಇದು ಟ್ರಿಮ್ ಮಾಡ್ಕೊಬೋದು.
థు, తప్పుడు ముండా కొడక, ఆయమ్మ కొడుతుందప్ప, మింగేస్తుంది.
ಇದ್ರಲ್ಲಿ ಟ್ರಿಮ್ ಮಾಡ್ಕೊಬೋದು, ಸ್ಪೀಡ್ ಮಾಡ್ಕೊಬೋದು. ಇದರಲ್ಲಿ ಎಷ್ಟು ಸ್ಪೀಡ್ ಬೇಕು ಬೇಡ ಅಂತ ಒರಿಜಿನಲ್
అమ్మా పాప
ఓ
ಇಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ನಾನು.
మాట్లాడుతున్నా దీనికి.
ఏం మాట్లాడతావు కానీ పోప్ప. ఆయమ్మ
అయ్యో వాని అక్క దీనికి మాట్లాడించుకుంటూ పోతే పొద్దున్నే కొంటి కొంటికి వెళ్ళంతా కిరే కిరేమని పిలిచరా నాకు.
వద్దప్పా వద్దు, ఆమె చూసిందంటే మింగుతుంది మింగుతుంది, వద్దు.
ఆయమ్మ మింగేస్తుందిరా.
అయ్యో వాని అక్క పీటి మీద ఉండేది మీసమా నాగపాస?
మూతి మీద పా, పీతి మీద కాదు.
అయ్యో వాని అక్క దీనికి మాట్లాడించుకుంటూ పోతే నాకు పొద్దున్నే కొంటి కొంటికి వెళ్ళంతా నాకు అవు కింద మానం చేయరా.
అవమానమప్ప, అవమానము.
మాట్లాడిస్తా దీనికి పాప.
ఏంది మాట్లాడేస్తావు కానీ పోరా, ఆయమ్మ కొడుతుంది.
నీ అక్క కొట్టే దానికి వస్తే నేను ఊరికే ఉంటానేమే.
కాదు, కొట్టేదానికి వచ్చి కొట్టినప్పుడు ఏం చేస్తావు?
అయ్యో వాడిని అక్క ఎంగతమ్మా,
ఏం పా
కొట్టేదానికి వస్తే నేను ఊరికే ఉంటానా?
ఏం చేస్తావు అప్పుడే?
నీ అక్క ఎనికి మళ్ళుకొని ఉలకనా?
ఓరే ఓరే ఓరే, అంత పరాక్రమంతుడు ఆప నేను చేసేది. ఏం కానీ ఆయమ్మతో ఏం మాట్లాడుతుంది కానీ పోరా నువ్వు, ఆయమ్మ బ్రహ్మరాక్షసి.
మూడు మించితే మాకు లైనేసాను నా కొడుకు నేను.
లైన్ అంటే ఏమి ఏమంటుంది?
ఏంది కరెంట్ లైన్ ఏంపా?
కరెంట్ లైన్ కాదు నీ అక్క ప్రేమించేది.
ఏమిచ్చేదంటే
అది కూడా తెలియదా?
తెలదప్ప.
ప్రేమించేదంటే దుబ్బుకుండేది బుద్ధులాడేది, దుబ్బుకుండేది బుద్ధులాడేది, పోయేటప్పుడు తన్నులు తినిపోయేది.
అది బాగుంది, తన్నులు తినిపోయేది బాగుందప్ప.
ఇప్పుడు తన్నులు తినిపోయేదానికే నేమో నువ్వు వచ్చిండేది.
నేను నాకైతే కాదు, మా ఊర్లో మేము ముగ్గురు వేస్తాం మిమ్మకి లైను
ఎవరెవరు?
ఎవరప్ప మా ఊర్లో అట్లా వాళ్ళు ఎవరున్నారు నీ చదువుకొచ్చేవాళ్ళు?
వేస్తామా. నేను అయిప డైరీ వెంకట్రామన్నా,
ఆ,
మళ్ళా ఈ వెనక పక్కనుండే ఇప్ప సన్నప్ప,
సొన్నప్ప సొన్నప్ప.
మళ్ళా అటు వరకు ఆ నంబర్ మురళి, ఇంతమంది వేస్తాం మిమ్మకి లైన్.
అబ్బా,
పంచుకుంటాం ఎవరెవరు భాగం వాళ్ళదే,
కాదురా, ముగ్గురు కలిసి ఆమెకు పెళ్ళాడేటప్పుడు ఎట్లా పంచుకుంటావు ఆడి మనుషులు?
పంచుకుంటాం ఎవరెవరు సొమ్ము వాళ్ళదే.
ఎట్లా ఒకరు మూడు నెలలు పిలుచుకుపోతారా?
అట్లా కాదు నీ అక్క అయిప నంబర్ మురళికి తలకాయ ఇచ్చేస్తాను, కోతులు రాకుండా ఇంటి మీద కావలి పెట్టుకొని.
ఆ? ఆ, ఆయప్పకు
అయిపో వెంకట్రామన్నకు గొంతు తావు వరకు నడుముల దగ్గరికి ఇస్తాను, బాగా మేపుకొని పాలు పిండుకుంటే డైరీకి వేసుకుంటాడు పాపం.
వెంకటరామప్పకు
ఆ, ఈయప్పకు
సొన్నప్పకి ఎట్లప్ప?
అంటే
సన్నప్పుకు మా కాళ్ళ వరకు దిగువకి ఇస్తాను, అయిప కాళ్ళు సన్నగా ఉంటాయి,
నడసలాపడా?
ఇమ్మవైతే బాగా లావుగా ఉంటాయి కాళ్ళు.
ఓరు తప్పుడు ముండా కొడక, ఏం కానీ ఆయమ్మతో పోరా నువ్వు.
నడి మధ్యలో నడు మాత్రం నేను తీసుకుంటాను.
అయినా నువ్వు తీసుకుంటా ఉండావే.
వాళ్ళకే మేలు కదా, మాట్లాడుతుంది పాలు పిండుతుంది. నేను ఏం చేపలు ఉన్నా కొడుకు రగ్గులో మూట కట్టుకుని ఉండాలి కదప్పయ్యా.
వారే నీ పాసుకున్నా.
మాట్లాడుతున్నా ఇమ్మకు
ఇంకా మాట్లాడుచప్ప.
అమ్మయ్యా పాప అమ్మయ్యా, ఏమి లంగి ముందు మాట్లాడలేదు?
ఏయ్ అక్క అమ్మ అని గట్టికి పిలువ.
నీ అక్క నీ అమ్మ అనలేమి?
అక్క అమ్మ అనప్ప, నీ అక్క అంటే ఊరికే ఉంటుందా?
ఓ భాషని, ఓ లంజముండా, ఓ అమ్మయ్యో.
ఎవడురా వాడి నా కంటికి చూపించాడంటే గసగసల మీద కులక్కర విరిగేస్తాను.
ఏం పా ఏం?
ఏం పా ఏం పా అది? ఒరే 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 ఒరే,
అయ్యో గందోడి,
బతికిన నాళ్ళు బతికి బతికి ఈ ఊర్లో కొంచెం చచ్చిపోతా ఉండా కదా పాప, ఎంగటమ్మా చచ్చిపోతా ఉండా.
అయ్యో ఇంకా సంవత్సరం దాకా ఇక్కడే ఉండి ఈ ఊర్లో వచ్చి చచ్చిపోతే ఎట్లా గందోడి?
నువ్వు చచ్చిపో, నీ ఉనికి మారిపోనాని చచ్చిపోతా ఉండా, చచ్చిపోతా ఉండా.
కాదురా
టాయ్ టాయ్ బాయ్ బాయ్ సీది.
కాదురా, చచ్చిపోయేవాడు టాటా చెప్పి చచ్చిపోతాడా?
మాట్లాడతావేంపా?
సావు మాటలు సావు మాటలు.
సావు మాటలు ఇంకా అయిపోయిందేమో.
చచ్చిపోతా ఉండా పాప, మా వాళ్ళకి చెప్పి మీ వైపు చచ్చిపోయా అని.
ఆ చెప్తానులేప్ప, చుట్టాలకి చెప్పమని చెప్తున్నా.
చెప్తాంలేపా.
ఏమొద్దు ఏమొద్దు,
ఇంకెట్లా ఉండేవాళ్ళే చాలా.
మా వాళ్ళు మాత్రమే చాలు.
సరే.
నువ్వెవరమ్మయ్యా?
నేనా తలారు లంకని. నీవెవడవురా?
నేను మీ వాళ్ళ పిల్లన్యా.
మావాడివేనా? ఎందుకొచ్చావు?
దావులో నిలబడుకొని కూతలు పెడతా అంటే వచ్చింట్లే. కాదమ్మయ్యా, నీకు పెండ్లి శోభనమైందా? ఒకదానివే ఉండావా?
నాకు పెళ్ళ అయినది,
బొడ్లు
ముగ్గురు బిడ్డలు.
ఎట్లెత్తావమ్మయ్యా బొడ్లకు పాలు నువ్వు? పండుకొని పంజా కట్లెత్తావా, లేకపోతే వంకొని ఎనుమా కట్లెత్తావా, లేకపోతే నిచ్చెన వేసుకొని ఎక్కిపోయి తాగేసి మళ్ళీ కిందికి దిగొత్తారా? ఎట్లెత్తావు నువ్వు అని.
వెళ్ళు.